Star మా ఛానల్లో ప్రసారమవుతున్న Bigg Boss షోకి ఎంత క్రేజ్ ఉందో వేరే చెప్పక్కర్లేదు. ఇప్పటికే 8 సీజన్లు పూర్తి చేసుకుని త్వరలో 9వ సీజన్ కూడా రాబోతోంది. ఈ షో ద్వారా ఎంతో మంది కొత్త వారు కూడా సెలబ్రిటీస్గా మారిపోయి బాగా క్రేజ్ సంపాదించుకున్నారు. అలాంటి వారిలో ఒకరే Soniya Akula. Bigg Boss Telugu సీజన్కి ముందు ఆమె చాలా తక్కువ మందికి మాత్రమే పరిచయం. కానీ బిగ్ బాస్తో మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్నారు సోనియా. అయితే ఆమె పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు యష్. వారి పెళ్లి ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. ఇద్దరు మోస్ట్ అడారబుల్ కపుల్ అని చెప్పొచ్చు. తమ బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉంటుంది సోనియా. అయితే రీసెంట్గా ఆమె ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేశారు. అది కూడా ఒక యునిక్ స్టైల్లో షేర్ చేసుకుంది సోనియా. యష్ సోనియాలు త్వరలో పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారట. Little miracle is on the way అంటూ ఆమె షేర్ చేసిన ఆ వీడియో నెటిజన్లను బాగా ఆకట్టుకుంటోంది. ఆ వీడియో చూసిన వారు సోనియా యష్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ వీడియోని మీరు చూసేయండి.